హలో అండి, ఇది ఏం దోశ తెలుసా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఇలా హెల్తీగా పిల్లలకి చేసి పెట్టి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. దోసకాయతో దోశ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఎలా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ అలాగే పక్కన బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? దోసకాయతో దోశ అయితే చేయబోతున్నాను. మరి దోసకాయతో దోశ ఎలా ఏంటి అనేది మీరు చూస్తేనే కదా అర్థమవుతుంది. చాలా అంటే చాలా టే చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని అయితే లేదు. దోసకాయతో దోశ మరి ఎలానో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి దోసకాయలు అయితే తీసుకున్నాం చూడండి. ఇప్పుడు దోసకాయతో దోశ అనుకున్నాం కదా, మరి ఫస్ట్ అయితే మనం రవ్వ అయితే నానేసుకోవాలన్నమాట. బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాం చూడండి. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ అంటారు, సూజీ రవ్వ అంటారు, ఒక్కోరు ఒకలాగా పిలుస్తుంటారు కదా. ఇలా సన్నగా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఈ రవ్వని నానేసుకోవాలన్నమాట. ఒక పది పదహైదు నిమిషాలు నానేసుకుంటే దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఎందుకంటే మనకి ఈ రవ్వ బాగా నానితేనే బాగా వస్తాయి అన్నమాట. కావాలంటే మీరు ఈ ప్లేస్లో బియ్యం అయినా రెండు గంటల సేపు నానేసి తీసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్ అయితే తీసుకున్నా చూడండి. మీరు మీరు ఎంత చేయాలనేది మీకు తెలుస్తుంది కదా, అప్పుడే ఎంత సరిపోతుంది అనేది దాన్ని బట్టి మీరు తీసుకోవాలన్నమాట. నేనైతే ఒక కప్పు అయితే తీసుకొని ఇంకా బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ అయితే వేయాలి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పది పదహైదు నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. ఈ రవ్వ అనేది మనకి కరెక్ట్గా నానుతుంది అనమాట. ఈ రవ్వ నానితే మనం పిండి మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ లోపు అయితే ఇది నానేలోపు చట్నీ అయితే చేసేసుకుందాము. ఎందులోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది. చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఒక పది పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాం. ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు చట్నీ చేసుకుందాం ఈ లోపు. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెడుతున్నాను అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి చట్నీ. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే బుడ్డలు అయితే వేయించుకుంటున్నాను నేనైతే. బుడ్డలు వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే బుడ్డలు అయితే వేయించుకుందాము. dosakaya dosa ఎప్పుడైనా తిన్నారా? ఇన్స్టెంట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. మనకి బుడ్డలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం వీటిని. ఇప్పుడు మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి చూడండి. ఆయిల్ వేసుకొని వేయించుకుందాము.
అలాగే ఒక హాఫ్ టమోటా అయితే వేసాను చిన్నది, రెండు ముక్కలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి మీ కారానికి బట్టి వేసుకోండి మీరు. ఇలా పచ్చిమిర్చి టమోటా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసుకొని కొద్దిసేపు ఇలా కలుపుకోవాలి, కొద్దిసేపు మగ్గించుకోవాలి. మరి ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు చల్లారనిద్దాం వీటిని అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా బుడ్డలు, పప్పులు తీసుకున్నాను, అలాగే కొంచెం కొబ్బరి, అలాగే ఎల్లిపాయలు, ఇవన్నీ అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, టమోటో, చింతపండు అవన్నీ కూడా వేసేసుకోవాలి. మన రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నా చూడండి. ఇలా తగినంత వాటర్ అయితే వేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ఇక్కడ తిరువాత కూడా పెట్టేసుకున్నాను, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకొని చట్నీ కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇంకా ఇప్పుడైతే మనం ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చట్నీ అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే రవ్వ కూడా నానిపోయింది చూడండి. చూసారు కదా, రవ్వ కూడా నానిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి దోసకాయలు అనుకున్నాం కదా, దోసకాయలను అయితే తురుముకోవాలి, లేదంటే కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎందుకంటే తురుముకుంటే ఇప్పుడు దోసకాయలను వచ్చేసి మనం ఆ చివర ఈ చివర ఇట్లా కట్ చేసేసుకొని తురుముకుందాము. ఎందుకు అంటే మనకి మిక్సీ కట్ చేసుకోవచ్చు అండి, కాకపోతే తొందరగా మెత్తగా కాదు, అందుకోసం అనేసి తురుముకొని అయితే వేసుకుంటే తొందరగా మెత్తగా అవుతుంది అనమాట. మనకి రవ్వ కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతుంది కదా, ఇవి తొందరగా మనకి అక్కడక్కడ ఉంటలాగా ఉండిపోతాయి. మనం కట్ చేసుకొని వేసుకుంటే, ఇలా తురుముకొని వేసుకుంటే తొందరగా మెత్తగా అవుతాయి. మీకు ఇష్టం లేదు అంటే ఈ సై పైన గ్రీన్ పార్ట్ అంతా తీసేసుకోవచ్చు. ఇలా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ కావాలంటే కొలతల ప్రకారం ఒక కప్పుకి ఒక కప్పు దోసకాయ ఇట్లా తురుముకునేది వేసుకోండి మీకు కొలతల ప్రకారం అయితే. ఇలా మొత్తం కూడా తురిమేసుకోవాలి. ఇలా ఇలా అంతా కూడా తురిమేసుకున్నాను చూడండి. ఇట్లా తురిమేసుకుంటే మెత్తగా అవుతుందని చెప్పేసి తురిమేసుకున్నాను. ఇప్పుడు దీని అయితే నేను ఒక కప్పు కంటే కొంచెం తక్కువ అయింది చూడండి. ఇప్పుడు ఇప్పుడు నానబెట్టేసుకున్నాం కదా, ఈ రవ్వనైతే వేసేసుకుందాము. ఒకేసారి పడితే ఒకేసారి అయితే వేసుకోండి, లేదు అంటే రెండు సార్లు అయినా వేసుకోవచ్చు. ఇలా నేనైతే రెండు సార్లు అయితే వేసుకుంటాను అనమాట. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా హాఫ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయితే కొంచెం వేసుకుంటున్నాను. రెండు సార్లు అయితే వేసుకుంటాను కదా, కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను, అలాగే ధనియాలు, అలాగే రెండు ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు వాటర్ అయితే చూసుకొని వేసుకోండి, కొన్ని అయితే వేసుకోండి, ఎందుకంటే మన దోసకాయలోనే వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం మెత్తగా.
ఇలా మెత్తగా అయితే పట్టే పట్టేసుకోవాలి అండి. చూసారు కదా, మనం వాటర్ తక్కువ వేసినా కూడా దోసకాయలే ఉంటాయి కదా, ఇలా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకా మిగతా కొంచెం పిండి అయితే ఉంది కదా, అది కూడా సేమ్ ఇలానే పట్టేసుకుందాము. పిండి వచ్చేసి మనకి ఇలా మెత్తగా ఉండాలి చూడండి. ఇప్పుడు మిగతాది కూడా సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో మిగతా పిండిని కూడా అలాగే పట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇలాగే పట్టేసుకుందాం. కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇంకా ఫస్ట్ ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం అవసరం లేదు జీలకర్ర అదంతా కూడాను. ఇది వచ్చేసి మనం ఎండుమిర్చి వేసుకోలేదు కదా, బాగా గ్రీన్ వచ్చింది చూడండి. ఇలా అయినా వేసుకోవచ్చు, ఎండుమిర్చి లేకున్నా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాం మనము. చూసారు కదా, దోశ పిండి ఇలా అయితే ఉండాలి. సేమ్ మనం దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా అయితే ఉండాలి. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసేసుకొని కలిపేసుకుందాం. వంట సోడా ఏది కూడా అవసరం లేదు. ఇంకా ఇప్పుడు వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. ఇలా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేశాను. ఇంకా దోశలు అయితే వేసేసుకుందాము. ఇలా కొంచెం ఆనియన్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది బొంబాయి రవ్వ కదా, మెత్తగా ఉంటుంది. ఇట్లా ఆనియన్ అప్లై చేసుకుంటే బాగా వస్తాయి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఇలా వాటర్ అయితే వేసేసుకొని వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. అలాగే పిండిని ఇలా కలిపేసుకొని ఒకసారి వేసుకోవాలి. ఎక్కువ స్ప్రె స్ప్రెడ్ చేయకండి. మీరు కొత్త నాన్ స్టిక్ పెన్నం అయితే మటుకు బాగా వస్తాయి. మేము అవి చాలా రోజులు అయింది కదా, ఇలా చిన్నగా అయితే వేస్తున్నాను. కావాలంటే కొంచెం వంట సోడా వేసుకోండి, మీకు రాదు అనేది ఉంటే గిన. కొంచెం ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఇలా వేసుకోవాలి చూడండి. చూసారు కదా ఎలా బబుల్స్ వస్తున్నాయో. నేనైతే చిన్నగా వేస్తున్నాను. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలన్నమాట. మీకు పెద్ద కావాలంటే పెద్దగా కూడా వస్తాయండి. రెండు విధాలుగా అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా రెండు సైడ్ రెండు సైడ్లో బాగా కాల్చుకోవాలి, ఎందుకంటే మనకి పచ్చిగా ఉంటుంది. ఇలా ఒక సైడ్ చూసారు కదా ఎంత బాగా వస్తుందో. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చేసుకోవాలి. చూసారు కదా దోసకైతే దోస ఎంత బాగా వచ్చిందో. ఇలా రెండు సైడ్ల కాల్చేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, బబుల్స్ లాగా వచ్చింది. మీకు రాదు అనుకుంటే మటుకు వంట సోడా అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకోటి అయితే వేసి చూపిస్తాను. ఇలా వేసుకున్న ప్రతిసారి పిండిని అయితే కలిపేసుకోండి. ఇప్పుడు మీకు కొంచెం పెద్దగా అయితే వేసి చూపిస్తాను. ఇలా ఎలా కావాలంటే అలా వస్తాయి అన్నమాట దోశలు వచ్చేసి.
ఇప్పుడు సేమ్ ఆయిల్ అయితే ఇట్లా వేసేసుకుందాం. కొంచెం సైడ్లకి వేసుకోండి ఇలాగే. ఇలా మీకు క్రిస్పీగా కావాలనుకుంటే ఎక్కువసేపు పెట్టుకోండి, బాగా క్రిస్పీగా అవుతాయి అనమాట. మన ఇష్టం, మనం ఎలా అయినా వేసుకోవచ్చు దోశలు వచ్చేసి. దోసకాయ చాలా హెల్దీ అనమాట, ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కాల్చుకోవాలన్నమాట. చూసారు కదా, మనం ఊరికే ఇలా అంటే వస్తున్నాయి, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. చూసారా, పెన్నం పాతదైనా కొత్తదైనా ఎంత బాగా వస్తున్నాయో. కూడా కాల్చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో దోశలు మటుకు. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి, ఎందుకంటే మనకు ఒక సైడ్ మరీ కాల్చుకోలేకుంటే పచ్చిగా ఉంటుంది. ఇది బొంబాయి రవ్వ వచ్చేసి రెండు సైడ్ల కాల్చుకుంటేనే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం ఎలా అయినా చేసుకోవచ్చు. చిన్నగా సెట్ దోశలాగా చిన్నగా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు సైడ్ల కాల్చుకున్న తర్వాత తీసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, దోసకాయ దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఇప్పుడు చెప్తాను ఎలా అనేది. ఇందాక మనం చట్నీ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అది వేసుకొని ఏదైనా బాగుంటుంది చట్నీ వచ్చేసి. దోసకాయ దోశలోకి ఈ చట్నీ అయితే చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో బబుల్స్ లాగా. ఇది కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, స్మూత్గా మెత్తగా భలే ఉంటాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తాను. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు సెట్ దోశలాగైనా వేసుకోవచ్చు, పెద్దగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది, ఎలా అయినా వేసుకోవచ్చు. దోసకైతే దోశలు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఎలాగొచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. మీకు ఒకవేళ రాదు అనిపిస్తే మటుకు వంట సోడా అయితే వేసుకోండి. ఇదైతే చెప్తున్నాను నేనైతే, రాదు అనుకునే వాళ్ళకి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మేము నేను చేసిన dosakaya dosa ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Bye.